గైస్, ఈ వీడియో వచ్చేసి అసలు లాస్ట్ డే ఓటింగ్ ఎలా ఉంది, Jio Hotstar and missed calls రెండు కలిపి ఏ విధంగా ఉన్నాయని full and full pin to pin క్లారిటీగా నీట్గా అసలు ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు, ఎవరు టాప్ 1లో ఉన్నారు, టాప్ 1 టాప్ 2 ఇంకా పక్కన పెట్టేసేయండి. మీరు ఎంత కొట్టుకున్నా వాళ్ళు ఫినాలేకి కంపల్సరీ టాప్ 3 ఉంటారు. సో వాళ్ళ గురించి కూడా చెప్తాను. బట్ లీస్ట్ 4 ఉన్న వాళ్ళ గురించి మాత్రం అయితే చాలా చేంజెస్ జరిగాయి. లీస్ట్ 3 లీస్ట్ 4 ఉన్న వాళ్ళ voting and missed calls Hotstar కలిపి ఎలా జరుగుతూ ఉంది, రెండు కలిపి ఎలా ఉంది, ఓవరాల్గా క్లియర్ కట్గా చెప్తాను. సో వీడియో కొంచెం అంటే ఒక కొంచెం లెంతీగా ఉంటుంది. సో వీడియో చూడడానికి ట్రై చేయండి. వీడియో కంపల్సరీ లైక్ చేసి చూడండి. లైక్ చేస్తే చాలా మందికి వీడియో రీచ్ అవుతుంది. చాలా మందికి రీచ్ అవుతే మనకు కూడా బూస్ట్ ఉంటుంది. తొందర తొందరగా ఎర్లీ అప్డేట్స్ ఇవ్వడానికి నేను కూడా ట్రై చేస్తూ ఉంటాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దానికంటే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుని అప్పుడే మన వీడియోస్ చాలా చాలా వస్తూ ఉంటాయి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mokshith Mr pandu 2000. Welcome back to the new video. ఈ వీడియోలో ఓటింగ్లో లీస్ట్లో ఎవరు ఉన్నారు, టాప్లో ఎవరు ఉన్నారు, మిడిల్లో ఉన్న వాళ్ళు లాస్ట్కి వెళ్ళారా, లాస్ట్లో ఉన్న వాళ్ళు మిడిల్కి వచ్చారా అనేది క్లారిటీగా చెప్తాను. చాలా చేంజెస్ జరిగాయి లాస్ట్ రోజు. మీరు ఊహించనన్ని ట్విస్ట్ ఉన్నాయి ఓటింగ్ అనాలిసిస్లో. ఎందుకంటే అసలు గ్రాఫ్ పెరుగుతూ ఉందన్న కంటెస్టెంట్ కింద పడిపోవడం ఏంటో, కింద ఉంటారన్న కంటెస్టెంట్లు పైకి రావడం ఏంటో, అసలు ఏం జరిగిందో నాకు తెలియదు. కానీ మిస్డ్ కాల్స్ కూడా కలుపుకొని చెప్తా ఉన్నా. ఓవరాల్ ఓటింగ్ అనాలిసిస్ ఇది అఫీషియల్, not ఏదో గూగుల్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఇవి కాదు. Official Bigg Boss official missed calls మాత్రమే చెప్తా ఉన్నా. సో వీడియో అయితే స్టార్ట్ చేద్దామా? సో టాప్ వన్ ఎవరున్నారు అంటే యాస్టీస్ ఈ వీక్ అంతా ఫస్ట్ నుంచి చూసుకుంటే కళ్యాణ్ పడాల. కళ్యాణ్ పడాల వచ్చేసి నిన్నటిదాకా జస్ట్ 2% మాత్రమే ఉండే. ఈరోజు మీరు గెస్ చేయలేరు, 4% లీడ్లో ఉన్నాడు. మామూలు లీడ్ కాదు, 4% లీడ్ అంటే నేను అసలు తగ్గుతుందేమో అని చెప్పేసి చాలా అనుకున్నా, బట్ తగ్గలేదు. 4% డిఫరెంట్ షెట్తో కళ్యాణ్ ముందున్నాడు. సో తనుజ సెకండ్ ప్లేస్లో 4% డిఫరెన్స్తో ఉంది. సో ఇలా కళ్యాణ్ వచ్చేసి 24% ఉన్నాడు, తనుజ వచ్చేసి 20%లో మాత్రమే ఉంది. సో ఫ్రైడే ఓటింగ్ ఈరోజు ఎర్లీ మార్నింగ్ వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఓటింగ్ అనాలిసిస్ చూసుకుంటే ఫస్ట్ యాస్టీస్ 4%తో కళ్యాణ్ ఉన్నాడు. సెకండ్ అదే పొజిషన్లో తనుజ 4% లెస్తో సెకండ్ పొజిషన్లో ఉంది. సో ఇది missed calls and Jio Hotstar votes include చేసుకొని రెండు. సో ఇప్పుడు థర్డ్ పొజిషన్ గురించి మాట్లాడదాం. థర్డ్ పొజిషన్స్ నిన్న మాట్లాడుకున్నట్టు ఇమాన్యుయల్ ఓటింగ్, మీరేదో యూట్యూబ్ పోల్స్లో, యూట్యూబ్ పోల్స్ అంతా ఫేక్. మీరు నమ్ముతారో నమ్మరో, యూట్యూబ్లో ఏదో పెద్ద రివ్యూయర్ పోస్ట్ పెట్టగానే కమ్యూనిటీ పోల్లో వీళ్ళల్లో విన్నర్ ఎవరు అనగానే అక్కడ తనుజాకి 65%, కళ్యాణ్కి 45%, ఇమాన్యుయల్కి 10%, డిమోన్కి 5% అట్లా చూపించినట్టు ఉన్నది అఫీషియల్లో. అఫీషియల్లో చాలా డిఫరెంట్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే యూట్యూబ్ పోల్స్ అనేవి ఓన్లీ మనలాగా మన జనరేషన్ ఒక మన కింద ఉన్న ఒక 10 years 15 years back ఉన్న వాళ్ళు ఫోన్ వాడుతూ ఉన్నారంటే ఓకే. కానీ విలేజ్ లైక్ కొంచెం బౌండరీస్ అంటే సిటీస్ బౌండరీస్ ఉన్న వాళ్ళందరూ ఫోన్లలో, ఆండ్రాయిడ్లలో అక్కడ యూట్యూబ్ పోల్స్కి వచ్చి నొక్కరు. సో ఎవరో జాబులు చేసుకున్న వాళ్ళు, ఫోన్ పట్టుకొని రీల్స్ చూసుకునే వాళ్ళు, what ever ఇంట్లో ఖాళీగా కూర్చున్న హౌస్ వైఫ్స్ అట్లయితే ఓకే. What about విలేజ్లో ఉన్న అవ్వతాతలు బిగ్ బాస్ చూస్తూ ఉంటే, what about 40 above plus ఉన్న వాళ్ళ సంగతి ఏంటి? సో వాళ్ళందరూ యూట్యూబ్ కమ్యూనిటీ పోల్స్కి వచ్చి ఓట్లు వేయరు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్లతో మిస్డ్ కాల్స్ ఇవ్వడం, లేకుంటే వాళ్ళ మనవరాలకి ఇచ్చి ఇట్లా మిస్డ్ కాల్ చేయడం, వాళ్ళ మనవడికి ఇచ్చి ఇట్లా మిస్డ్ కాల్ చేయడం. 45, 40 అబౌవ్ ఉన్న వాళ్ళకి కొందరికి ఫోన్లు కూడా ఉండకపోవచ్చు. కొందరు ఫోన్లు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే కంపల్సరీ కీప్యాడ్ ఫోన్స్ అన్నీ ఉంటాయి. సో మిస్డ్ కాల్స్ ఇవ్వడానికి ట్రై చేస్తారు. సో అలా పడతా ఉంది. ఇమాన్యుయల్ కూడా ఏ మాత్రం తక్కువ లేదనగా తనుజ దగ్గర దగ్గరలో 17%లో ఉన్నాడు. సో మాత్రం తగ్గలేదు అంటా ఉన్న ఇమాన్యుయల్ కూడా మీకు తెలుసో తెలియదో కళ్యాణ్ కన్నా తనుజ కన్నా మిస్డ్ కాల్స్లో ఎక్కువ ఓట్లు పడతా ఉన్నది ఇమాన్యుయల్కి మాత్రమే. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా. అఫ్ కోర్స్ కళ్యాణ్ టాప్లో ఉన్నాడు, ఫస్ట్లోనే ఉన్నాడు. అఫ్ కోర్స్ సెకండ్లో తనుజ ఉంది. కానీ మిస్డ్ కాల్ ప్రకారంగా చూసుకుంటే కళ్యాణ్కి తనుజాకు కూడా పన్నెండు ఓట్స్ పడతా ఉన్నాయి ఇమాన్యుయల్కి మిస్డ్ కాల్స్లో. It's 100% truth. Like నేను అసలు అంత బల్లగుద్ది చెప్తా ఉన్న థర్డ్ పొజిషన్ గురించి ఎందుకు అంటే లైక్ మిస్డ్ కాల్స్ భారీగా పడుతూ ఉన్నాయి. If it's ఇదే కంటిన్యూ అవుతే ఫైనల్ థర్డ్ టాప్ 3లో ఉన్నప్పుడు కూడా missed call, only missed call వల్ల విన్నర్ అయినా ఆశ్చర్యపోలేం. సో మీ ఫేవరెట్ కంటెస్ట్లకి జియో హాట్స్టార్ ఎంత ఇంపార్టెంటో మిస్డ్ కాల్స్ కూడా అంతే ఇంపార్టెంట్. రెండిట్లో మీరు కంపేర్ లైక్ ఈక్వల్గా వేసుకుంటూ వెళ్తూ ఉండండి. లైక్ మీరు జియో హాట్స్టార్లో వేసేసారు కదా అంటే చాలామంది మీకు తెలుసో తెలియదో జియో హాట్స్టార్ ఓట్స్ కన్నా మిస్డ్ కాల్ ఓట్స్ చాలా ఎక్కువ వస్తాయి. అందుకే అది ప్రతిరోజు నేను ఓన్లీ జియో హాట్స్టార్ ఓటింగ్సే, జియో హాట్స్టార్ ఓటింగ్సే అని ఎందుకు అంత గుద్ది గుద్ది ఊకే రివ్యూస్ చేస్తానంటే మిస్డ్ కాల్స్వి డైలీ ఇవ్వరు. అది ఇంకా ఫ్రైడే రోజు మాత్రమే ఇస్తారు. సో ఈ రోజు రివీల్ అయిన మిస్డ్ కాల్స్ ఓటింగ్ ప్రకారంగా చూసుకుంటే missed calls voting Jio Hotstar votings కంటే అందరికీ ఎక్కువ పడేది మిస్డ్ కాల్స్లోనే. జియో హాట్స్టార్ అనేది చాలా తక్కువ. మీకు అక్కడ మహా అంటే ఎంతమంది చూస్తారు లైవ్ డైలీ? ఒక 20,000 మెంబర్స్, 30,000 మెంబర్స్ అట్లా చూడొచ్చు. 30,000 మెంబర్స్ ఓట్స్ చేస్తారు అనుకో, బట్ క్రోడ్స్లో చూస్తారు షోని. బట్ వాళ్ళందరూ జియో హాట్స్టార్లోనే ఓట్లు వేస్తారంటే ఒక 50,000, 60,000, 80,000, 1 lakh peoples వేయొచ్చు. బట్ మోస్ట్లీ మిస్డ్ కాల్స్ చేస్తారు చాలామంది. సో అందుకోసం ఇమాన్యుయల్కి చాలా ఎక్కువ పడతా ఉన్నాయి మిస్డ్ కాల్స్లో. అండ్ ఫోర్త్ పొజిషన్ గురించి మాట్లాడుకుంటే ఫోర్త్ పొజిషన్ గురించి చాలా డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి. జియో హాట్స్టార్లో ఏమో డిమోన్ ఉన్నాడు ఎక్కువ, మిస్డ్ కాల్స్లో ఏమో భరణి గారు ఉన్నారు ఎక్కువ. అర్థం కావట్లేదు ఫోర్త్ పొజిషన్ ఎవరికి ఇవ్వాలి అని చెప్పేసి రెండు కంపేర్ చేసి చూసుకుంటే, రెండిట్లో కంపేర్ చేసుకుంటుంటే ఇద్దరు అట్లనే ఉన్నారయ్యా. ఇంకా ఏదో ఒక 200 అట్లా ఇట్లా చేంజ్తో భరణి గారికి డిమోన్ గారికి డిఫరెన్స్ ఉంది. కానీ ఫోర్త్ ప్లేస్లో డిమోన్ ఉన్నాడు. సో అలా డిమోన్ కూడా తక్కువ ఏం కాదు, 13%లో ఉన్నాడు. సో అది కూడా మంచి ఓటింగే. తనకి మిస్డ్ కాల్స్ అంత పడట్లేదు కానీ లైక్ జియో హాట్స్టార్ ఓటింగ్ అయితే బాగా పడతా ఉంది డిమోనికి కూడా. సో భరణి గారికి అయితే మిస్డ్ కాల్స్ లైక్ భరణి గారికి కూడా లైక్ ఇట్లానే పడతా ఉంది. జియో హాట్స్టార్లో, మిస్డ్ కాల్స్లో అట్లా ఇట్లా చూసుకునే పడతా ఉన్నాయి. బట్ వీళ్ళిద్దరు కంపేర్ చేసుకుంటే డిమోన్ పవన్ 4th ప్లేస్లో ఉన్నాడు, భరణి గారు 5th ప్లేస్లో ఉన్నారు. మీకు ఇక్కడ ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే సుమన్ గారు, సంజన గారు, దివ్య గారు ముగ్గురు అంటే ముగ్గురికి నేను ఎలిమినేట్ అయితే నేను ఎలిమినేట్ అవుతా, నేను ఎలిమినేట్ అయితే నేను ఎలిమినేట్ అవుతా అనే రీతిలో ఓట్స్ పడతా ఉన్నాయి. సో సంజన గారికి ఫస్ట్ 2 డేస్లో బాగుండే ఓటింగ్. అండ్ ఈ రోజు ఓటింగ్ కంపేర్ చేసుకుంటే 6th పొజిషన్లో వచ్చేసి సంజన గారు ఉన్నారు. 6th పొజిషన్లో సంజన గారు చూసుకుంటే నిన్న గేమ్ ఆడారు, ఆర్గ్యుమెంట్ చేస్తారు. మళ్ళీ ఈరోజు కెప్టెన్ అయ్యే దాంట్లో కొంచెం నెగిటివ్ అయ్యే ఛాన్స్ మళ్ళీ ఉంది కాబట్టి మోస్ట్లీ ఓట్లు తగ్గొచ్చు ఈ రోజు ఓట్లు. బట్ ఈ రోజు మార్నింగ్ వరకు కంపేర్ చేసుకుంటే Jio Hotstar and missed call compare చేసుకుంటే 6th పొజిషన్లో సంజన గారు ఉన్నారు. అండ్ దాని తర్వాత 7th position Suman అన్న, 8th position దివ్య అయితే వీళ్ళిద్దరు ఉన్నారు. సో ఇలా 4 మెంబర్స్ లీస్ట్ ఎవరైతే ఉన్నారో భరణి గారు, సుమన్ అన్న, సంజన గారు, దివ్య, వీళ్ళు నలుగురు డేంజర్ జోన్లో ఉన్నట్టే. సో ఎందుకంటే ఈసారి డబుల్ ఎలిమినేషన్ పెట్టొచ్చు. ఎందుకంటే లాస్ట్ టైమే సేవ్ చేశారు. లాస్ట్ టైం ఒకరిని ఎలిమినేట్ చేసినా ఈ వారం ఒకరిని ఎలిమినేట్ చేస్తే బాగుంటుండే. బట్ ఈ రోజు మాత్రం ఇద్దరిని ఎలిమినేట్ చేయకుంటే టాప్ 6కి మళ్ళీ కన్సిడర్ చేయలేరు. ఎందుకంటే ఆల్రెడీ 9 మెంబర్స్ ఉన్నారు. 9 మెంబర్స్లో ఒకరిని తీసేస్తే మళ్ళీ 8 మెంబర్స్, 8 మెంబర్స్ అంటే ఇంకా 2 వీక్స్ మాత్రమే ఎలిమినేట్ చేయాలి. 8 మెంబర్స్లో 2ని ఎలిమినేట్ చేస్తే మళ్ళీ 6 అవుతారు. ఈసారి టాప్ 5 ఇంకా టాప్ 6 ఏమి ఉండదు. సో టాప్ 6 పెట్టుకొని ఏం చేస్తారు అంటే ఏమీ లేదు ఆడ, డొల్లా ఆడింది లేదు, వీళ్ళు పెట్టింది లేదు, టాస్క్లు అదేదో నిన్న యోధులు అని పంపించినారు. ఎందుకు యోధులు? వాళ్ళు యోధులా లేకపోతే నాకైతే అసలు ఏమంటారు చెప్పండి, అసలు వాళ్ళు యోధుల్లాగా వచ్చారా? అంత బాగా ఆడారా? అంత ఎఫర్ట్స్ పెట్టారా? వచ్చిందా మనకి అంత టీఆర్పీ లైక్ అంత ఇంట్రెస్ట్ వచ్చిందా ఎపిసోడ్ మీద? నాకైతే అంత ఏమీ అనిపించలే. వచ్చారు, ఏదో సపోర్ట్ చేశారు, వాళ్ళకి హెల్ప్ చేసుకొని వెళ్ళిపోయారు అన్నట్టుంది. సో ఈరోజు అయితే మీ కెప్టెన్సీ కంటెండర్స్ కొట్లాడేది అయితే చాలా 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 ఫైర్ ఉంటుంది. So Emmanuel versus Demon, Kalyan versus Demon and Ritu versus Sanjana. మళ్ళీ ఇవే గొడవలు, అవే పాత పనులు, అవే పాత తవ్వుతూనే ఉంటారు, తవ్వుతూనే ఉంటారు. ఏదో గోల్డ్ తీస్తా ఉన్న మైనింగ్స్ ఉంటాయి చూడు అట్లా. రీతు మారదు, సంజన ఆగదు, కళ్యాణ్ కుమ్ముతూనే ఉంటాడు, డిమోను దంచుతూనే ఉంటాడు, ఇమాన్యుయల్ కన్ఫ్యూజ్ అవుతూనే ఉంటాడు. అసలు ఇమాన్యుయల్ ఎక్కడ ఉండాల్సిన కంటెస్టెంట్ అనవసరంగా నామినేషన్స్ రాకుండా పాయింట్స్ సరిగ్గా పెట్టలేకపోవడం, డిఫెన్స్ సరిగ్గా చేయలేకపోవడం, ఈవెన్ ఇట్లనే జరుగుతూ ఉంది ఈ సీజన్ మొత్తం. సో అందుకోసమే ఈసారి డబుల్ ఎలిమినేషన్ జరుగుతుంది పక్కా. మీరు వెయిట్ చేయండి. ఆ ఇద్దరు ఎవరు వెళ్ళిపోతారనేది కింద కామెంట్ చేయండి. సంజన గారు వెళ్తారా, దివ్య గారు వెళ్తారా, సుమన్ శెట్టి అన్న వెళ్తాడా, భరణి గారు వెళ్తారా, ఎవరు వెళ్తారా అనేది కింద కామెంట్ చేయండి. చూద్దాం ఆ ఇద్దరు ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది. సో ఓవరాల్గా ఫ్రైడే క్లోజింగ్ ఓటింగ్ అయిపోయేంత వరకు టాప్ 1 ఎవరు ఉన్నారు, డేంజర్ జోన్లో ఉన్నారు. ఇంకా కరెక్ట్గా ఇంకా ఎలిమినేట్ ఎవరు, ఎవరు ఏవిస్ రెడీ అయినాయి అనేది నేను ఈవినింగ్ లోపల ఒక వీడియో పెట్టేస్తాను. సో సాటర్డే షూట్ ఎట్లనో రేపు స్టార్ట్ అవుతుంది కాబట్టి సో వీడియో మీకు ఆల్రెడీ క్లారిటీగా వచ్చింది అనుకుంటా. అండ్ కెప్టెన్ వీడియో కూడా నేను ఆల్రెడీ చేసేసా. సో ఇది వీడియో. అండ్ ఎపిసోడ్స్ ప్రోమోస్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. అండ్ నైట్ 7:30కి లైవ్ కూడా ఉంటుంది. సో వచ్చేయండి. సో ఇంతవరకు చూసినందుకు thank you so much. Like మాత్రం కంపల్సరీ చేయండి. కింద హై.